ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి పదిహేడు శనివారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. వాడు తీర్పులోకి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. వ్యాఖ్యానాంశం ద్విమనస్కులు కావద్దు. వ్యాఖ్యానాంశం ద్విమనస్కులు కావద్దు. వ్యాఖ్యానం: ఒకే సమయాన రెండు స్థలాలలో ఒక వ్యక్తి ఉండలేడు. నా మాట విని నన్ను పంపినవాని యందు విశ్వాసముంచువాడు జీవంలోకి దాటియున్నాడు అని క్రీస్తు నేర్పుతున్నాడు. దాటియున్నాడు అంటే చేరెను అని అర్థం. క్రీస్తును నమ్మక ముందుండిన చోటు ఒకటి, నమ్మిన తరువాత చేరిన చోటు వేరొకటి అని తెలుస్తోంది. చాలామందికి ఈ సంగతి స్పష్టం కాలేదు. ఒకనాడు ఒక దానిలోనూ, మరి ఒక రోజు మరొక దానిలోనూ, మూడవ రోజు కూడా తిరిగి పాతదానిలోనూ చేరినట్టు భావిస్తారు. అంతేకాదు, వారి జీవితం అలాగే మార్పుతోనే చేరి ఉంది. వారికి స్థిరత లేదని అర్థం. వచనం అట్లు నేర్పేదే. నమ్మినవాడు ఒకేసారి జీవంలోకి దాటి వచ్చినట్టు క్రీస్తు నిశ్చయతతో బోధిస్తున్నాడు. మరణమే మన మొదటి ప్రదేశం. దానిలో పుట్టి పెరిగాం కానీ క్రీస్తు సువార్త వాక్యాన్ని విని ఆయన యందు దేవుని శక్తి కనబడినందున దేవుడే ఆయనను పంపాడు అని నమ్మి ఆయనను స్వంత రక్షకునిగా అంగీకరించాం. ఇది కాగానే పాత దానిని విడిచిపెట్టి దాటి వచ్చి కొత్త ప్రదేశాన్ని చేరిన నవీన స్థితి లభించి ఆనందించ మొదలుపెట్టాం. నిత్యజీవం మాకు లభించెను. స్తోత్రం. ప్రియులారా, ఇట్టి గ్రహింపులను ప్రసంగాల్లోనూ అనుభవంలోనూ దాటి వచ్చిన ఈ స్థితిని పరిచయం చేసుకొని రెండు గుర్రాల మీద కాళ్ళు పెట్టినట్టు ద్విమనస్కులు కాక క్రీస్తు మీద ఏకాభిప్రాయం గలవారై ఉండడి. రక్షింపబడితిరా లేదా? సహోదరుడు సైలస్ ఫాక్స్. శుభములతో వందనాలు.